రైల్వే కోడూరు ఆర్ఆర్ కాంప్లెక్స్ ఉన్న చూడు, దాని లోపల ఏంటంటే ఎంఎఫ్సి ఉన్నదా. ఇంకా ఇక్కడ నుంచి ఏంటంటే నేను చికెన్ ముక్కలు అయితే ఎత్తుకోమోవాలా, ఇక్కడైతే వదిలేమో, ఎందుకంటే బయట తిందామని చెప్పి మా ఊర్లో అయితే తీసుకొచ్చి. గుర్తుపెట్టుకోమో, తొందరలో ఏంటంటే దీపావళి ఆఫర్ అనేది జరుగుతుంది ఎంఎఫ్సీలో. పోయి మెక్కేసిన ముక్కలు భలే ఉంటాయి ఇక్కడ. పాపం మనోళ్ళు ఏంటంటే చాలా సేపు అయితే వెయిట్ చేయించిన, ఎందుకంటే జనాభా ఎక్కువ ఉన్నారు. ఇదిగో మా ఎంఎఫ్సి ఏంటంటే ఆ లాస్ట్ లో ఉంటది, పోయి మెక్కేసింది సరే. అమ్మో నీళ్ళు తీసుకోవాలి మో, లేకపోతే గొంతు ఎండిపోయి చచ్చిపోతాం అంత ఎండగానైతే. ఈ ముక్కలు ఏంటంటే ఫస్ట్ మా వర్ధనకి అయితే ఇద్దాం, ఎందుకంటే మా వాడిది పుట్టినరోజు కానీ ఈ రోజు. నేనైతే 15 పీసులు అయితే తెప్పించుకుని, ఎందుకంటే 5-10 ఆడ సరిపోతాయి మా మనుషులు ఎక్కువ ఉన్నారు మేము. నిజంగా ఎంఎఫ్సి వాళ్ళకి ఏంటంటే thank you so much, ఎందుకంటే ముక్కలు అయితే భలే టేస్ట్ ఉన్నాయేమో. కావాలంటే మా అన్నోళ్ళు కానీ మా తమ్ముళ్ళు కానీ చూడండి, నా సావరంగా 2 నిమిషాలు ధ్వంసం చేసినారైతే. మనం ఆల్రెడీ ఎంఎఫ్సీలో కుమ్మేసినాం కాబట్టి వద్దని చెప్పిన, అయినా కానీ నా నోరు యాడ్ అవుతుంది మో చెప్పు. వాళ్ళు కరుం కరుం తింటా అంటే నా నోరు గమనం ఉంటుంది. నేను కూడా పొట్టలో పోయి తోయేసిన 2-3 ముక్కలు. మీరు కూడా తిని చూడండి, నవ్వులు అవతలేస్తారు. అయితే నేను ముక్కల కంటే ముందు ఏంటంటే ఎంఎఫ్సీలో క్రిస్పీ బర్గర్ అనేది ఆర్డర్ పెట్టిన. మీరు కూడా ఒకసారి ఎంఎఫ్సి దగ్గర వినారనుకో క్రిస్పీ బర్గర్ అనేది తినండి, మళ్ళీ జీవితంలో మర్చిపోరు, అంత టేస్ట్ గా ఉంటుంది, రుచిగా ఉంటుంది నోటికైతే. అందరు పొట్టలైతే నిండిపోయినాయి. వీళ్ళకంటే ముందు ఏంటంటే నాకు ఎప్పుడో పొట్ట అనేది నిండిపోయింది.